Hi friends, welcome to Aadhya funny stories. ఇవి ఇది వచ్చేసి వీడియో ఆద్య ఫస్ట్ స్కూల్కి వెళ్ళే వీడియో అనమాట. ఫస్ట్ రోజు ఏమేమి చేసింది అనేది. ఇక్కడ first day morning June ninth school open అయింది. బాగా మార్నింగే లేచి రెడీ అయిపోయి స్నానం చేసేసి రెడీ అయిపోయి బుక్స్కి ర్యాపర్స్ వేసుకుంటుంది. తర్వాత ఇక్కడ స్కూల్ వ్యాన్ వచ్చేసింది. టిఫిన్ తినేసి స్కూల్ వ్యాన్లోకి ఎక్కేసింది. ఇదంతా వాళ్ళ స్కూల్ వ్యాన్ అనమాట. ఫస్ట్ డే పిల్లలు కొంతమంది సివిల్ డ్రెస్లో వచ్చారు, కొంతమంది యూనిఫామ్లో వచ్చారు. కొత్త school ఆద్యాకి ఇది, అందరూ కొత్త వాళ్ళే. తర్వాత స్కూల్కి వెళ్ళేసాము. ఇక్కడ prayer చేస్తున్నారు. అందరినీ పిల్లల్ని నీడలో కూర్చోబెట్టారు. వినాయకునికి పూజ చేస్తున్నారు. ఫస్ట్ డే కాబట్టి వినాయకుడికి పూజ చేస్తున్నారు. తర్వాత ఆద్యాన్ని క్లాస్ రూమ్లోకి తీసుకెళ్లారు. ఇక్కడ వాళ్ళ అత్త అన్నీ చెప్పిస్తుంది, సైలెంట్గా ఉండాలా, టీచర్ చెప్పిన మాట వినాలని తల ఆడిస్తుంది ఆద్య సరే అని. తర్వాత మేము ఆద్యాన్ని స్కూల్లో వదిలేసి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళాము. తర్వాత ఇది ఈవినింగ్ ఈ అబ్బాయి ఆద్య ఫ్రెండ్. ఆద్య కోసం నేను వ్యాన్ కోసం వెయిట్ చేస్తుంటే నాతో పాటు వచ్చి ఆడుకుంటున్నాడు. ఆద్య ఎప్పుడు వస్తుందని చూస్తున్నాడు. తర్వాత టైంకి వ్యాన్ వచ్చేసింది. ఆద్య కూడా దిగుతుంది చూడండి. ఫస్ట్ డే అని వ్యాన్ బాయి దగ్గరుండి ఆద్యాన్ని పిలుచుకొస్తున్నాడు. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి స్నాక్స్ తినేసి వాళ్ళ friends తో ఆడుకుంటుంది. తర్వాత మేము ఇక్కడ షాపింగ్కి వెళ్తున్నాము. ఆద్యకి వైట్ వైట్ షూస్ కావాలని పాపులర్ షూ మార్ట్కి వెళ్ళి షూస్ తీసుకొని వచ్చాము. ఇక్కడ షాప్లో ఉన్నాయన సైజ్ చూస్తున్నాడు ఆద్యకి వైట్ షూస్ సరిపోతాయా లేదా అని. తర్వాత షూస్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇది next day, second day Aadhya స్కూల్కి వెళ్ళే రోజు సెల్ఫీ తీసుకున్నాము ఊరికే అలా. తర్వాత ఇది థర్డ్ డే యూనిఫామ్లో ఆద్య ఇలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. madanapalle వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నేను ఆద్యాన్ని అక్కడే వదిలేసి మా ఊరికి వచ్చేసాను. Thank you for watching. Please subscribe Aadhya funny stories.